అందరికీ నమస్తే అండి. సో దొంగ పాస్టర్లు, దొంగ విశ్వాసులు ఎలా పని చేస్తారు, ఎలా దొంగ సాక్ష్యాలు చెప్తారు అనేది ఈరోజు నేను చూపిస్తానండి. ఒక లేడీస్ ఉందండి. ఈమె ఏం చేసిందంటే, వాళ్ళ నెట్ అయిపోయిందంట, వాళ్ళ మొబైల్లో సెల్లులో నెట్ అయిపోతే, సో ఆమె నెట్ అయిపోయిందంట. వాళ్ళ మాటలు ఇంతమంది ఏం చెప్తారు చూద్దాం.
అయిపోయి ఇబ్బంది అయ్యింది. మా ఆయన ఫోన్కి నా ఫోన్కి 2 GB 2 GB మాత్రమే వచ్చేది.
అంటే ఈమె ఫోన్కి వాళ్ళ ఆయన ఫోన్కి డైలీ 2 GB internet connection వచ్చేదంట. సో సడన్గా ఆ రోజు ఆగిపోయిందంట. చూడండి.
ఆగిపోయిన తర్వాత 3:30కి, కరెక్ట్ 3:30కి నేను అట్లాగే మోకాళ్ళ మీద ఉండి, ఇది ఎందుకు తండ్రి, ఈ రీతిగా నాకు ఎందుకు జరుగుతుంది అనేసి నేను దేవుని వేడుకున్నప్పుడు, నెట్ సరిపోతలేదు అనేసి నేను ఎంత ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాను. 3:30కి అన్లిమిటెడ్ లైవ్ మా ఇంటికి వచ్చేసిందండి. అన్లిమిటెడ్ నెట్ మొత్తం మా ఇంటికి వచ్చేసింది. అది 24 అవర్స్, 24 అవర్స్ చూసినా కానీ అయిపోయినంత నెట్.
దేవుడు మాకు ఇచ్చేసినాడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్లో ఇదే చూడటం.
మా ఇంట్లో నెట్ అయిపోయి ఇబ్బంది.
చూసారు కదండి, ఈమె నెట్ ఎట్లా అయిపోయి ఉంటుంది, ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేసింటారా? మీరు ఊరికనే చర్చికి వెళ్ళి సపెట్లు కొట్టి భజన చేసి స్తోత్రములని హల్లెలూయా అని ఇంటికి వస్తే సరిపోదు. ఇలాంటి టెక్నిక్లు ఎలా వాడారో నేను చెప్తా చూడండి. ఈమె ఫోన్లో నెట్ అయిపోయింది, ఈమె చూడడానికి బ్యాలెన్స్ లేవు. అప్పుడు ఈమె ప్రార్థన చేసినట్లు యాక్టింగ్ చేసింది. సో అంతలోపటినే వీళ్ళ పాస్టర్ గారికి ఈమె ఏం చేసిందంటే ఫోన్ చేసి చెప్పింది, అయ్యగారు ప్రేయర్ చేయండి, నేను కూడా ప్రేయర్లో ఉండాను, మరి నా ఫోన్కు నెట్ అయిపోయిందయ్యా, మీరు ప్రార్థన చేయరు అంటున్నాని అన్నది. సో వాడు వెంటనే ఏం చేసిండంటే 49 రూపీస్ 49 రీఛార్జ్ కొట్టేసిండు. సో ఈ 49 రీఛార్జ్ కొట్టేస్తే అన్లిమిటెడ్ నెట్ వాడుకోవచ్చు, 24 గంటలు, 24 గంటలు ఎంతైనా వాపరించుకోవచ్చు. ఆ విషయం ఈమెకు తెలియదు. ఈమె ఏమంటున్నది, ఇతరుల్ని మభ్యపేస్తున్నది, తాను మోసపోతున్నది. సో ఎదుటివాడు ఎలా హ్యాండిల్ చేస్తున్నాడో అది కూడా మర్చిపోతున్నది. సో ఎందుకని ఇంత అబద్ధాలు చెప్పి జనాలు బతుకుతాడు క్రైస్తవులు? వేరే పని పాట లేదా? అంటే అబద్ధాలతో నిండిన మతమా? సో రోజు ఒక ఆయన కూడా అంటున్నాడు, వాడు ఏమంటాడంటే, నేను కరెంటు తీగని పట్టుకొని చనిపోతుంటే చిన్నప్పుడు మా టీచర్ చెప్పిన మాట నాకు గుర్తుకొచ్చిందంట. అదేమిటిది, సచ్చిన వాళ్ళని ఏసయ్య బతికిచ్చిండు అంటున్నాని వానికి గుర్తొచ్చిందంట. వాడేమంటున్నాడంటే, ఏసయ్య నువ్వు చచ్చిన వాళ్ళని బతికిపిస్తావంట, నన్ను బతికియవా అంటున్నాని అన్నాడే, టక్కున వాడు బతికిపోయిండంట. సో ఈ విషయాలు వాడు ఎక్కడ చెప్తున్నాడు? స్కూల్లో పిల్లలకు చెప్తున్నాడు. వీని మాట విని ఆ ఒక పిల్లలు రేపు కరెంటు పోల్లో ఏలు పెడితే పిల్లలు చనిపోతారు కదా.
మీరు బాగా బాగా ఆలోచించండి, ఈ మాఫియా ఎలా పనిచేస్తుందో. ఇలాంటి మాఫియాలని అరగట్టలే మీరు మాత్రం వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఇది యా మతాన్ని కించపరచడానికి కానీ యా మతాన్ని ఉద్దేశించి పూర్వకం కాదండి. జనాలు ఇలాంటి ఫ్రాడ్తో నుండి మారలే. ఎందుకు అబద్ధాలు చెప్పుకొని బతుకుతారు? యేసుక్రీస్తు చెప్పిన మంచి మంచి మాటలు ఉండే కదా, అది చెప్పుకొని బతుకురు. కానీ నాకు మిరకలు జరిగే, నాకు బ్యాంకులో అకౌంట్ వాడే, నా బ్యాంకులో పైసలు వాడే, నాకు బంగారు దొరికే, ఇవన్నీ అబద్ధ సాక్ష్యాలు నమ్మి జనాల్ని మోసం చేస్తారు. ఈ క్రైస్తవ మతం అంటేనే మోసం. చాలా మంది మోసం చేస్తారు, 100% మోసం. బైబిల్లో చెప్పేవన్నీ ఎవడైనా చేస్తే అది కర, ఎవడైనా చేయలేదంటే వాడు అట్టిటి మోసం. అందరినీ నమ్మొద్దండి. సో ఇప్పటికే చాలా మోసాలు పడి మన దేశం పాడవుతున్నది. సో వీడియో ఇంతటితో ముగిస్తానండి. జై హింద్, వందే మాతరం.